ఈరోజు ఉదయం పది గంటలకు నాకు నమ్మదగిన సమాచారం వచ్చింది.
రాజు కొంచెం కింద.
ఏంటి అంటే ఆ, రెండు లారీలు A P twenty eight T D fourteen sixty seven, A P twenty eight T A seven nine nine seven అనే రెండు లారీలు ఆ, రైస్ తీసుకొని ఈ సిఎస్సి గోడౌన్ ఆ, తుర్కపల్లిలో ఈ సిఎస్సి ఎస్డబ్ల్యూసి గోడౌన్ ఉంది ఇక్కడ.
సగం కనబడుతుంది ఓ ఆ లోగోలు కావాలి.
ఈ గోడౌన్లో ఆ, పార్క్ అయి ఉన్నాయి. అవి అనుమానాస్పద రైస్ అని చెప్పేసి సమాచారంతో మేము ఇమీడియట్గా రష్ అయినాం. Vigilance and civil supplies head office team ఇక్కడికి రష్ అయినాం. రష్ అయిన తర్వాత ఈ రెండు వెహికల్స్ ఇక్కడ పార్క్ చేసి ఉన్నవి కనుక్కున్నాం. ఈ తర్వాత ఈ ఈ లారీల యొక్క ట్రక్ షీట్స్, లారీ డ్రైవర్ని ఆ, దగ్గర ట్రక్ షీట్స్ తీసుకున్నాం. రెండు ట్రక్ షీట్స్లో వెరిఫై చేస్తే ఇవి శ్రీ హనుమాన్ రైస్ మిల్ తుర్కపల్లి నుండి అతను సిఎంఆర్ రైస్ మిల్లు, సిఎంఆర్ బాకీ కింద ఈ రెండు లారీలు ఒక్కొక్క లారీలో టూ నైంటీ క్వింటాల్స్, రెండు లారీలు కలిపేసేసి five eighty quintals load rice C M R కింద అతను గోడౌన్కు అప్పచెప్తున్నాడు. దానికోసం ఇక్కడికి వచ్చినాయి. మా అనుమానం ఏంటి అన్న, మాకు వచ్చిన సమాచారం ఏంటి అంటే అతను తన రైస్ మిల్లు కాకుండా వేరే ప్లేస్ నుండి ప్రొక్యూర్ చేసుకొని అతని మిల్లు పేరు మీద ఈ గోడౌన్కు అప్పచెప్తున్న సమాచారంతో వచ్చినాం. ఆ ట్రక్ షీట్లో ఏసీకే నంబర్స్ అని ఉంటాయి. ఈ civil supplies A C K number allot చేస్తుంది. ఆ ఏసీకే నంబర్స్ మ్యాచ్ చేస్తే ఏదైతే అసైన్ చేసిన లారీకి అసైన్ చేసిన లోడ్కి అసైన్ చేసిన ఏసీకే నంబర్ అలాంటి బ్యాగు సింగిల్ బ్యాగ్ కూడా ఏ రో లారీలో మ్యాచ్ కావట్లేదు. కాబట్టి ఇది సస్పెక్టెడ్ పీడిఎస్ కింద నిర్ధారణ అయింది. దీనిపైన మిల్ మిల్ యజమాని పైన క్రిమినల్ చర్యలు తీసుకుంటాం.